ఏమేమి అభివృద్ధి జరిగిందో చెప్పు మొత్తం ఈ 70 సంవత్సరాల్లో మన ఊరు అదే చెప్పు.
మూడు భాగాలు పెరిగింది ఊరు, మూడు భాగాలు పెరిగింది.
ఉమ్.
ఫస్ట్ నుంచి చెప్పు. ఇది ఇప్పుడు చెప్పింది.
ఇలా ఈ జేనాయన టైంలో మొత్తం బిల్డింగ్లు కట్టడం ఫస్ట్ స్టార్టింగ్లో 83, 84లో బిల్డింగ్లు అప్పటి నుంచి మొత్తం ఇదంతా డెవలప్మెంట్ కావడం ఇప్పుడు దాకా ఆయన ఆడ ఎప్పుడైతే కట్టిండో దానివల్లనే మొత్తం ఎన్ని పెరిగినాయి.
ఉమ్, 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 ఉమ్. అప్పుడు పూర్వం ఉన్నది ఆడ చుట్టూ గుడిసెలో 4 10 ఉంటాయి.
ఈ నుంచి ఈ బజారు మీ బజారు, ఈ పక్క కొట్టాలు ఉన్నాయి, ఈ పక్క ఇండ్లు.
ఆ, ఉమ్, ఉమ్. దానికంటే ముందు ఆడనే ఉన్న ఇక్కడే ఆడ చుట్టు గుడిసెలుగా ఉన్నది.
ఆ బజారే అదే, ఆ బజార్ గొంది, ఇక్కడ వందాల పుల్ల బజార్ గొంది అంతే ఉన్నది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇవన్నీ కల్లాలే, ఏమి లేవు. ఇప్పుడు మూడు భాగాలు పెరిగింది మొత్తం ఊరు.
ఇది సిమెంట్ పెరిగింది, ఇల్లులు పెరిగినాయి.
అన్ని రోడ్లు అయితేనేమి, బిల్డింగ్లు అయితేనేమి, మనుషులు జనాభా అయితేనేమి మూడు భాగాలు పెరిగింది.
ఉమ్. ఇప్పుడు ఇట్లే పెరుగుకుంటూ పోయి ఆ రాచర్ల మన గంగంపల్లి కలుసుకున్నది. అప్పుడు హైదరాబాద్ సికింద్రాబాద్ కలుసుకున్నదే.
అవి కలుసుకుని అవి మనం చూడలేము.
సర్లే కలుసుకున్నదిలే,
మనం చూస్తాము రాజాల గంగపల్ల కలుసుకోవాలంటే మన పిల్లలు కూడా చూడలేరు.
సర్లే అది కలుసుకున్నదే కదా, కళ్ళ ముందే కలుసుకున్నది కదా, అది కళ్ళ ముందే కలుసుకున్నది కదా.
పల్లెటూరు అవసరం
ఏది అది మనం చూసినామా?
హైదరాబాద్ సికింద్రాబాద్ కలుసుకున్నదే లేదా? ఆ?
ఇప్పుడు కలుసుకున్నది చూసినాము.
సర్లే ఉన్నదిలే,
కలుసుకోకముందు అది ఎక్కడ ఉన్నదో, ఈ సికింద్రాబాద్ ఎక్కడ ఉన్నదో, హైదరాబాద్ ఎక్కడ మనం చూడలే.
సర్లే
మన నాయనలు కూడా చూడలే. అది అక్కడ 20-30 కిలోమీటర్ల దూరం ఉన్నది, 50 కిలోమీటర్ల దూరం ఇది ఉన్నది.
ఉమ్.
ఇప్పుడు కలుసుకున్నాయి.
కలుసుకున్నదిలే ఇంతకు. సర్లే కలుసుకున్నదిలే.
ఆ ఎడంగ ఎడంగా ఉన్నప్పుడు మనం చూడలే. ఇప్పుడు కలుసుకునేది చూస్తున్నాం అంతే.
ఉమ్.
అవునా?
అది చూసినాం కదా. ఇప్పుడు రాచర్ల ఆడుంది, గంగంపల్లి పేరు ఏడు ఒకటి ఉంది.
ఉంది.
ఈంచి అవి కలుసుకోవడానికి ఎన్ని రోజులు పడుతుంది?
అవి కలుసుకోవాలంటే నువ్వు చూడలేవు, నీ కొడుకులు చూడలేరు, నీ మనమల్లు కూడా చూడలేరు, ఎవరం చూడలేము.
సర్లే సర్లే ఎన్ని ఒక 200 ఏళ్ళకైనా కలుసుకుంటే నేను దాస్తాను.
200 ఏళ్ళ కలుసుకుంటేదో పూర్తి నశించిపోద్దు,
గ్రామాలే ఉండవు.
500 ఏళ్ళకన్నా.
గ్రామాలు ఉండవు.
సర్లే కలుసుకో ఇట్నే ఇట్నే.
ఏడు ఊళ్ళకు ఒక ఊరు, ఏడు పైలకు ఒక పొయ్యి అనే చెప్పలేము.
అన్నప్పుడు ఏమైనా ఇంత పిడుగులతో మాదిరిగా నిప్పులు మన వెనుక పైనుంచి వానకు మొత్తం ఆడ మాడిపోతాయి.
పడ్డం కాదు, పల్లెటూళ్ళు నెక్స్ట్ ఇప్పుడు మీ జనరేషన్ మీ జనరేషన్ తర్వాత ఇప్పుడు మా జనరేషన్ ఊర్లో ఎవరుండ్రు? మా లాంటి ముగ్గురు తప్పితే ఎవరు
అంతే.
అంతే మళ్ళీ మారట లేకపోతే
లేరు.
అవు
అందరు పోయి బయటికి
ముసలోళ్ళే
అవి
పోతున్నారు.
లాస్ట్ ముసలోళ్ళే గ్రామాల్లో.
ఆ?
టౌన్ డెవలప్మెంట్ అయిపోయేది.
చెప్పేది విను. అందరు పోయి సాఫ్ట్వేర్లు పోయి బయట సిటీలలో ఇల్లు కొనుక్కొని అక్కడనే ఉంటారు.
ఇట్లనే 4 సంవత్సరాలు వర్షాలు లేకుండా ఉన్నాం మనం,
ఎవరు వస్తారు?
ఉమ్.
మొత్తం పల్లెలకి చేరతాయి చేరవు.
ఏంటి
టౌన్లన్నీ టౌన్లో ఉంటే వాళ్ళంతా పల్లెలకి చేస్తారు. మళ్ళా
జేరే
వాళ్ళకి ఎందుకు చేస్తారు? వర్షాలు ఉన్నా తాగనీకి నీళ్ళు ఏముంది, మొత్తం వస్తాయి.
నీళ్ళు తాగడానికి నీళ్ళు లేకపోతే ట్యాంకర్ నువ్వు 30 రూపాయలు పెట్టి ఏం కొంటావు? ఎన్నాళ్ళు కొంటావు? అవునా? ఎన్ని రోజులు కొంటావు నువ్వు నీళ్ళు? కొనలేవు. పల్లెటూరులో ఈ నీ బోరు కావాలంటే ఆ బోరు, ఆ బోరు కంటే నా బోరు, ఏదో ఒక బోరు ఉంటుంది, ఆ తాగడానికి దొరుకుతాయి.
జాబులు చేసేటోళ్ళు లేకుండా ఎట్టుంటారు?
ఇప్పుడు సర్లే గిద్దలూరు.
జాబులు అంటే ఏం చేయాలి? జాబ్ చేస్తే నీకు వచ్చే 50,000 60,000 జీతం వస్తుంది.
జాబ్ చేసేటోళ్ళు.
కరెంటు బిల్లు 200 600 బాయా, నీళ్ళదేమో లెట్రిన్ కూర్చుంటే కడుక్కునే నీళ్ళకేమో 50 రూపాయలు పెట్టాలా?
ఉమ్,
ఏందన్నా కడిగేది? ఇప్పుడు రైతులకు పంటలు పండుతుంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు వేసే పథకాలు కూడా ఎవడు ఆశయడు.
ఆశారు
ఉమ్, అవును.
ఎవడేసినా కూడా ఏ ముఖ్యమంత్రి వేసిన పథకాలు వచ్చే 10,000 1,500 ఇంట్లో ఇస్తారు.
ఎవరు ఆశారు వాస్తవం.
ఉమ్,
1,500 కోసమే ఓ రోజు పని మానుకోవాలా? ఆ 1,500 తెచ్చుకోవాలంటే ఆ రోజు నెట్ అది సర్వర్ పని చేయదు, మళ్ళీ మరుసనాడు ఉండాలా?
ఉమ్, ఉమ్, ఉమ్.
1000 రూపాయలు బా. ఆ ఇచ్చే 1,500 1000 రూపాయలు పోతే ఎంత ఉంటాయి? 500. సుఖమేముంది చెప్పు? అదే పంటలు బాగున్నాయి అనుకో రైతుకు, వర్షాలు
అవి ఎవరికి వస్తాయో ఎవరు పోతారు. ఉమ్,
అవసరం లేదు కదా.
బాగున్నాయి అనుకో, ఏ రైతు కూడా వాడు ఇచ్చే పథకాలు ఎవడు ఆశయడు.
ఉమ్.
ఆశయరు అది
అంతే జరిగేది అది.
అయితే ఇప్పుడు గిద్దలూరు కూడా ఇట్లా జరుగుతూ వచ్చిందా లేదా?
జరుగుతుంది
ఇప్పుడు ఈ పల్లెల్లో అందరూ టౌన్లో పోతున్నారు, పోతుంటారు లేదు చుట్టుపక్కల.
అంతే. పోతారు. జరిగిలే గేట్ కాడ అవతలనే ఉన్నది ఊరు, యువతలకి ఎంతో కిలోమీటర్ వచ్చింది ఇవి.
అటు వాయ నరో రూటు
అట మోన అటు కొంగలేడు బై రూట్ బా, ఇట ఇట నల్లబండ బజారు బా, ఇట నర్ర బజారు బా, ఇట ఈ రోడ్డే మోటార్ రోడ్డే
ఇట చిటంచెట్టిపల్లి కిషన్ రెండు కలుసుకుంటాయి మళ్ళా. ఇప్పుడు అవి పడినాయి కాబట్టి,
మధ్యలో ఉన్నాయి
కిలోమీటర్ దాకా పోయింది.
కాలనీలు పడినాయి కాబట్టి ఇంకా ఎన్టీఆర్ కాలనీ అయినా ఇంకా కిషన్ చెట్టిపల్లి రెండు
కాబట్టి ఆ కొంచెమే
అంతే.
కలుస్తాయి. ఇద్దరు రెండు కలుస్తాయి.
అదే టౌన్లో ఇప్పుడు మన ఇంటికి నలుగురు వచ్చి 4 రోజులు మనం అన్నం పెడతాం, పెట్టరే.
టౌన్లో ఏడ పెడతారు?
ఎలా పెడతారు?
5 మంది పోయి ఒక రోజు 5 రోజులు ఉండు పెడతారా?
అదే అటు పిలుస్తారు చూడు ముందు అన్నానికి
మళ్ళీ వాడికి ఉద్యోగం
పిలిచారు, ఒక
రమ్మని.
మన పేరుకు ఉద్యోగము 50,000 60,000 ఉద్యోగం నేను కాదనిలే.
పూట కూడా వచ్చారు.
పోగొట్టుకోలేక పై పైన అన్నానికి రన్నా అవుతుంది.
మన ఇంటికి 5 మంది పోయినా మనకు 5 రోజులు ఉంటారు, వాడు వీడు ఎప్పుడు పోగలని వాడు ఉంటారు. అసలు వస్తుంది.
అయితే ఇంకా గిద్దలూరు అయితే జరుగుతూ వస్తుంది ఎంతకైతే.
ఏం జరుగుతుంది కానరాలే.
జరుగుతుంది అట్టున్నది.
అన్ని ఊర్లు ఆ గిద్దలూరు అనేది అన్ని ఊర్లను కలుపుకుంటా మొత్తం ఇల్లులు కట్టేస్తారు. సర్లే కానీ
అది ఇంకా 2 తరాలు జరుగుద్దేమో.
ఆ,
మనం చూడలేము, మన కొడుకులు చూడలేరు, మన మనమలు చూడలేరు.
తరాలు సర్లే, అప్పుడు తిండి ఎట్ట రావాలి? నీళ్ళు పక్కన పెట్టలే, తిండి ఎట్ట ఇప్పుడు
అప్పుడు ఈ పండకుండా తయారు చేసుకుంటున్నారు.
పండడానికి ఏముంటుంది? ముందు భూమి ఉండదు, ఎట్ట
ప్రకృతి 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 చూస్తారు.
ఇప్పుడు శాలకేసిన మంది యాంచి తయారవుతుంది.
ఇప్పుడు చేసేటోళ్ళు ఎవరు ఉంటారు? నన్ను నేను ఒకటి ఆలోచించు, మీరు పోతే మీ తర్వాత జనరేషన్ పోతే, మీరు పోతే
ఇప్పుడు టాబ్లెట్లు కనిపెడుతున్నట్టు ఆకలికి ఆకడు
తిండి ఎట్లా?
తర్వాత మన ఊర్లోనే తీసుకో.
నేను కొన్ని దేశాల టాబ్లెట్లే
ఆ,
అప్పటికి మనుషులు ఏం చేస్తారంటే
వేసుకుంటే ఆకలి కాదంట.
ఇప్పుడు అక్కడ పోతారు చూడు,
మెడిసిన్ మెడిసిన్
వినబ్బి
హోమగాములో అంతరిక్షంలో పోతే వాళ్ళకేముండదు 6 నెలలు
అబ్బి
మెడిసిన్ వేసుకున్నా
వాళ్ళకి ఎక్కిస్తే.
ఇప్పుడు నేను మనుషులు డెవలప్మెంట్ పెరిగిపోయి కొంది తినడానికి కూడు దొరకదని మనం అనుకుంటాం.
ఉమ్, ఉమ్, నేను అనేది అట్లా కాదు. ఇప్పుడు సింపుల్
అప్పుడు కనిపెడతాడు
ఆ టయానికి ఇంకొకటి ఈ చదువును బట్టి ఆ తిండి తినకుండా
ఏదో ఒకటి చేస్తాడు.
నేననేది నువ్వు
మంచి వందేళ్ళ బతికేటట్టు తయారు చేస్తాడేమో.
చేస్తాడు, ఉండే జరుగుతుంది అది.
నువ్వు ఎక్కడి వరకు వద్దు చిన్న. ఇప్పుడు మన ఊరే తీసుకో, మీ తరం పోతే నెక్స్ట్ మా తరంలో ఎవరుండు చేసేటోళ్ళు అంటుండ.
వ్యవసాయం
అందరు నువ్వు ఆ మాట నువ్వు నువ్వు
మన ఊరే తీసుకో, పెద్ద ఎంతో దూరం వద్దు.
అంటే ఇంక అప్పుడు ఏంటంటే గవర్నమెంట్ తీసుకొని పోవాలి, పండిస్తున్నాము, ఏ దేశాల్లో పండించలే అట్లా కూలి ఇంకా మనకి కూలి
ఆ మాట నువ్వు ఒక ఊరు 50 ఎకరాలు అట్లా తీసుకొని
ఇప్పుడు ఇంత ముందు మనకు వచ్చాకే మన ఊరికి ఎంతమంది కూలీలు వచ్చిండ్రు, ఇప్పుడు ఎంత ఇంటింటి
ఇచ్చారు.
అవు అందుకే ఇప్పుడు అంత 300 పంట పండుతుంది.
పోయేస్తున్నారు. పంట విషయం ఇది కూలీ వాళ్ళకు ఎంత ప్రాబ్లం అవుతుంది.
అవునా? కూలోళ్ళు రాచెల్లో కాలాపుల్లో అనుకుంటోళ్ళు కూలోళ్ళు వస్తున్నారు. ఇంతకుముందు నువ్వు భోగిని పండించుకున్నట్టు నువ్వే ఇవాళ లక్షల కోట్లు సంపాదించినట్టు ఎందుకు
అప్పుడు.
బోర్లు నీళ్లు లేకుంటే ఇప్పుడు జనాలు ఏడొచ్చింది కూలీలు.
సంపాదిస్తున్నాడు? ఏది రాకుండా అంత 300 పంట అప్పుడు కూలోళ్ళు రాకపోతే ఇప్పుడు ట్రాక్టర్లు జేసీబీలు అంత
అప్పుడు ఎంతమంది ఒకరిని పిలిచే నలుగురు ఐదు మంది వచ్చిండ్రు, ఇప్పుడు పిలుస్తుంది.
అవును, అయిపోయినట్టు.
మనుషులు.
దత్త.